మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. సో ఓవరాల్గా ఆగస్టు మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
ఆగస్టు మాసం, శ్రావణ మాసం గురుగారు, ధనుసు రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ధనస్సు రాశి వాళ్ళ యొక్క ఫలితాలు చెప్పుకునే ముందు ఆయా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో తెలుసుకుందాం. శుక్రగురువులు మిథున రాశిలో సంచారం చేయటం, ఆగస్టు ద్వితీయార్థంలో శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం చేయటం, కర్కాటక రాశిలో రవిబుధుల యొక్క సంచారం, ద్వితీయార్థంలో రవి సింహరాశిలో సంచారం చేయటం, సింహంలో కేతువు యొక్క సంచారం, అలానే కన్యలో కుజుడు, శని మీనరాశిలో వక్రస్థితిలో ఉండటం, రాహు కుంభరాశిలో సంచారం. అంటే ఈ గ్రహాల్లో మనకి ముఖ్యంగా గ్రహ సంచార విషయం ఈ విధంగా ఉంటే ఇవన్నీ కూడా గోచారం రీత్యా రాశి ఫలాలని కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలే, జన్మజాతకం కాదు. జన్మజాతకానికి గోచారానికి లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంటుంది. చాలామంది ఆలోచన చేస్తుంటారు, గురువుగారు మేషరాశి వాళ్ళకి ఇలా జరుగుతుందని చెప్తున్నారు, ధనస్సు రాశి వాళ్ళకి ఇలా చెబుతున్నారు, మరి హైదరాబాద్లో ఉండే 5 లక్షల మందికి అలా జరుగుతుందా అనేది ప్రశ్న చాలామంది వీక్షకులది. యాక్చువల్గా ఏంటంటే గోచారం అనేది ఏంటంటే సపోర్ట్, మనిషి నిలబడలేకపోతే సపోర్ట్, ఆ క్షణంలో ఆయన అదృష్టాన్ని కలిసి వచ్చే మార్గం ఏంటంటే గోచారం. బట్ బర్త్ చార్ట్ చాలా ఇంపార్టెంట్. అది బర్త్ చార్ట్కిను గోచారానికి చాలా డిఫరెన్స్ ఉంది. బర్త్ చార్ట్ ఒక చెట్టుకి వేళ్ళు బర్త్ చార్ట్, బయట ఆకులు గోచారం. ఆకులు ఏమవుతాయి? ఎండాకాలం రాలిపోతాయి. అంటే వర్షాకాలం మొలవటము, చలికాలం ఉండటం, ఎండాకాలం రాలిపోవటం. అంటే గ్రహాల యొక్క ప్రభావం కూడా ఆ చక్రం తిరుగుతుంది. అంటే భచక్రంలో ఈ గ్రహాలన్నీ కూడా ఎప్పుడూ కూడా కొన్ని తిరుగుతూ ఉంటుంటాయి. కానీ బర్త్ చార్ట్లో అలానే ఉంటుంది, ఫిక్స్డ్. అలానే మనం పుట్టింది ఏదైతే ఉంటుందో లాంగిట్యూడ్ లాటిట్యూడ్ తీసుకుని అక్షాంశ రేఖం తీసుకుని 16 లగ్న కుండల్లో అనాలిసిస్ చేసి సేమ్ అలానే ఉంటుంది. అలాంటిది ధనస్సు రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? ధనస్సు రాశి వాళ్ళకి శని వక్రగతి ఉండటం వల్ల ఫేవరబుల్గా ఉంటుంది. ఫేవరబుల్గా ఉండటం అంటే ఏమిటి అంటే పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. అన్నదమ్ముల మధ్యలో అనుబంధం బాగా పెరగటం ఒకటి, డిస్టర్బెన్స్ లేకపోవటం, ప్రత్యేక విషయాల మీద దృష్టి సారించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి.
అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్, అక్క చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ, భార్యాభర్తలు కానీ, తల్లి కొడుకు కానీ, తల్లి కూతురు కానీ అనుబంధం అనేది, బాండింగ్ అనేది బాగా పెరుగుతుంది. అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. అలానే ధనుస్సు రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో శని గురువు, శుక్ర గురువులు ఉన్నారు. ఇక్కడ సప్తమంలో గురువు మంచివాడు. గురువు సహజంగా 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉంటే గురువు మంచివాడు అంటాడు వాళ్ళ రాశి నుంచి. అంటే this is the formula అంటారు. మ్యాథ్స్లో ఫార్ములాలు ఉన్నట్టు ఆస్ట్రాలజీలో కూడా కొన్ని నోట్ చేసుకోవాల్సిన పాయింట్స్ ఉంటాయి ఇంపార్టెంట్. అప్పుడు గురువు మంచివాడు. గురువు వల్ల ఏం లభిస్తుంది? సప్తమంలో గురువు ఉన్నాడు. ధనస్సు రాశ్యాధిపతి గురువు సప్తమంలో ఉండటం, చతుర్థాధిపతి కూడా అక్కడ సప్తమంలో ఉండటం వల్ల వాహనాలు కొనుగోలు చేస్తారు. తల్లి యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలానే ప్రాథమిక విద్య ఏదైతే 7th class వరకు ఉన్న విద్యని విద్యార్థులు బాగా కాన్సన్ట్రేషన్ బాగా చదువుతారు. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడం, అలానే ఐఐటి స్థాయిలో ఉన్న విద్యలో ఐఐటి ఎంట్రన్స్ కానీ నీట్ కానీ వాటిల్లో కూడా మంచి ర్యాంక్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే మంచి సుసంపన్నమైన క్యారెక్టర్ గల వరుడు కానీ వధువు కానీ లభించడం, పెళ్ళయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదొకటి గురువు వల్ల మంచి లాభం. శుక్రుడు వల్ల ఏమవుతుంది అంటే వివాదాలు వస్తుంటాయి. సప్తమంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న విషయాల మీద ఆందోళన చెందటం, మానసికంగా ఆందోళనను తగ్గించుకోవాలి. నేనైతే ఏదైతే ఆందోళన పడుతున్నారంటానో ఎంబటే వాళ్ళు తగ్గించుకోవాలని అర్థం. ఎక్కడ ఏదైతే ఉంటుందో దాన్ని ఫినిషింగ్ చేసుకోవాలి. ఆహా, గురువుగారు నాయకంటి గారు ఇలా చెప్పారు, చెప్పంగానే ఇది ఈ నెలలో జరగబోతుంది, జరుగుతుంది అని అంటే ఎంబటే దీని వైపు వెళ్ళకూడదు, ఈ సెక్టార్ వైపు వెళ్ళకూడదు, బహు జాగ్రత్తగా ఉండాలి. అదే పెద్ద రెమెడీ వీళ్ళకి. అదొకటి. తర్వాత మిగతా గ్రహాలు మనం చూసుకునేటట్టయితే తృతీయంలో కుంభంలో రాహు ఉన్నాడు. తృతీయంలో రాహు మంచివాడు. విదేశాలకు వెళ్ళటం, అబ్రాడ్ వెళ్ళే అవకాశాలు ఉంటాయి. నరదృష్టి తగ్గుతుంది వీళ్ళకి. గతంలో ఏదైతే నరదృష్టి ఉందో బంధువుల్లో కానీ చుట్టాలు కానీ మిత్రులు కానీ ఈ నరదృష్టి తగ్గే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. Well and good, నరదృష్టి తగ్గిందంటే చాలా మంచిదే. అయితే వీళ్ళకి జీవితానికి ఒక గుర్తింపు, రికగ్నైజర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. జీవితాన్ని ఎన్హాన్స్ చేసుకుంటారు. లైఫ్ను లీడ్ రోల్లో చేసుకోవడానికి ప్రణాళికాబద్ధంగా కొన్ని ఆలోచనా మార్గాలు పెరుగుతుంటాయి. అది కూడా చాలా మంచిదే, ప్రాబ్లం ఏం లేదు. అయితే ఇక్కడ శని మంచివాడే, రాహు మంచివాడే, గురువు మంచివాడే, శుక్రుడు మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు. అలానే 8వ స్థానం రాహు, ఉద్యోగ భంగం కలుగుతుంటుంది. ఉద్యోగ భంగం అంటే ఏమి లేదు, ఒక ఊర్లోంచే ఇంకో ఊర్లో ట్రాన్స్ఫర్ కావటం. అలానే బుధుడి వల్ల వ్యాపారంలో కొన్ని చికాకులు కలుగుతుంటాయి. వ్యాపారం కొంత అనుకూలంగా లేకపోవడం జరుగుతుంది. ఎందుకంటే సప్తమాధిపతి అష్టమంలో ఉండటం వల్ల వ్యాపార పరంగా, వృత్తిపరంగా ఈ వ్యాపారం నేను చేయలేను, నేను వేరే చూసుకుంటాను అన్న ఆలోచన సరళిలో మార్పులు, అంటే ఆలోచన మారిపోతుంది. అది మనకు బాగాలేదంటే, ఇష్టం లేదంటే మనం మార్పు చేసుకుంటాం కదా, అలాంటివి ఎక్కువగా కలుగుతుంటాయి. అది సహజమే. మార్పులు, కొన్ని మార్పులు జరగటం అనేది జరుగుతూనే ఉంటుంది. అలానే దశమంలో కేతు యొక్క ప్రభావం, అలానే అంటే భాగ్యంలో కేతు యొక్క ప్రభావం, దశమం కాదు భాగ్యంలో కేతు యొక్క ప్రభావం వల్ల కొంత అనుకోని సంఘటన జరుగుతాయి. అంటే వాళ్ళు ఊహించరు, అవి మంచి సంఘటనలు జరుగుతాయి. ఆందోళన చెందాల్సిన పని లేదు. ఏదో పెళ్లి ప్రయత్నాలు, చుట్టాలు రావటం, బంధువులు రావటం, రకరకాల విషయాలు తెలుసుకోవటం, ఆస్తిపాస్తులు అనుకూలంగా ఉండటం, ప్రతి పనిలో కూడా కొంత మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. జ్ఞానం కూడా కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. అలానే దశమంలో కుజుడి యొక్క సంచారం, వృత్తిపరంగా కొన్ని చికాకులు ఉంటాయని నేను చెప్పాను కదా. మాట మాట పట్టింపు రెట్టింపు కావటం, ఆ మాట మాట రెట్టింపు అనేది పట్టింపు లేకుండా కొన్ని వదిలేసుకొని ముందుకు వెళ్ళాలి, చాలా ఇంపార్టెంట్. అలాంటి విషయాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండి ఏదైతే మన ప్రాబ్లమ్స్ ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకొని ముందుకెళ్ళటం. అంటే టోటల్గా ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యంగా గురువు బాగున్నాడు, శని బాగున్నాడు, రాహు బాగున్నాడు. ఈ మూడు గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. రవి బుధులు వచ్చే రవి వచ్చే మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి టోటల్గా కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే మంచి జరిగే అవకాశం ఉంటుంది.
ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు వీళ్ళ బాగా కలిసి వస్తాయి అంటారు గురుగారు ధనుసు రాశి వారికి?
మహావిష్ణువు యొక్క ఆరాధన, అంటే మహావిష్ణువుని సూర్యుడు రూపంలో ఆరాధన చేయటం, ఉషాఛాయా సమేత సూర్యనారాయణ స్వామి అంటారు కదా, సూర్యనారాయణ స్వామిని ఆరాధన చేయటం. దానితో పాటు వాళ్ళు చేయాల్సింది ఏంటంటే దీనితో పాటు సూర్యుడు యొక్క నమస్కారాలు, సూర్య హోమం చేయటం. ప్రత్యేకంగా వీళ్ళు చేయాల్సిన విషయం ఏంటంటే ఆంజనేయ స్వామి గుడిలో ప్రదర్శన చేయాలి. అంటే ఆంజనేయ స్వామి ఆరాధన చేయాలి, భయం తొలగిపోవటానికి. ఆంజనేయాయుధి వాయుపుత్రాయుధమే తన్నో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల కూడా వీళ్ళకి మంచి సుఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి.
ఓవరాల్గా ఈ నెల వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుందో మీ మాటలో చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.